లాలాపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో అదిరిపోయే ఆఫర్లు ప్రకటించారు. లేటెస్ట్ డిజైన్స్ పై ఆకర్షణీయమైన ఆఫర్లతో వస్త్రాలు అందిస్తున్నారు. ఫెస్టివల్ సీజన్ కావడంతో లేటెస్ట్ డిజైన్స్, క్వాలిటీస్ తో కూడిన వస్త్రాలు అందుబాటులో ఉంచారు. దీంతో వినియోగదారులతో షోరూం ప్రత్యేక కళను సంతరించుకుంది. నాణ్యమైన వస్త్రాలు అతి తక్కువ ధరకు అందించడంతో పాటు విలువైన గిఫ్ట్ బాక్స్లను కూడా అందిస్తున్నట్లు showroom manager Pavan Kumar, sales manager Durgarao తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో అందిస్తున్న వస్త్రాల పట్ల వినియోగదారులు ఆనందం వ్యక్తం చేశారు. క్వాలిటీతో కూడిన వస్త్రాలు తక్కువ ధరకే అందించడం ఆనందంగా ఉందని చెప్పారు.
పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మ, తొమ్మిదిన్నర. మీ పని మీరు చేసుకోండి, దానికి చూస్తాను నిల్చుంటారు.
ఏంటంటే మీకు చూడండి, పండగ ఐటమ్ అంటే మీకు ఇలాంటివి పీస్ వస్తాయి చూడండి. పీస్ అనేది పీస్ వస్తుంది.
సార్, సౌత్ ఇండియా లాలాపేట గుంటూరు అండి. క్రిస్మస్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి మా ప్రేక్షకుల దేవుడికి. ఉమ్, ఇంకేం చెప్పాలి, కస్టమర్ దేవుడికి శుభాకాంక్షలు అండి. మా offers kids wear, men's wear, R M D M, L D western saris అన్ని forty kids wear, men's wear forty percent fifty percent offer ఉన్నాయండి. L D western R M D M forty percent offer ఉన్నాయండి. మన దగ్గర ప్రతి స్పాట్ గిఫ్ట్ వెయ్యి రూపాయల నుంచి ఉన్నాయండి. వెయ్యి రూపాయల నుంచి యాభై వేల దాకా ప్రతి స్పాట్ గిఫ్ట్ ఉందండి.
Latest varieties.
Latest variety kids wear, men's wear, R M D M saris మొత్తం ప్రతి ఆఫర్లు ఉన్నాయండి. శారీస్ లో ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయండి.
క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు, న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అయితే గుంటూరు సౌత్ ఇండియా లాలాపేట సౌత్ ఇండియాలో న్యూ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. అలాగే kids wear, men's wear, saris, dress materials, dress materials కింద సింథటిక్ శారీస్ ఆల్రెడీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. పట్టు చీరల మీద ప్రత్యేకించి ఆఫర్స్ ఉన్నాయండి. అలాగే కొనుగోలు చేసిన ప్రతి కస్టమర్కి ప్రతి వెయ్యి రూపాయలకి స్పాట్ గిఫ్ట్, యాభై వేల రూపాయల వరకు స్పాట్ గిఫ్ట్ కూడా ఏర్పాటు చేయడం అనేది కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ఇది గమనించి ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం సార్.
అండి, మాది ఇక్కడే చిట్టుకుంట నుంచి వచ్చాం.
ఏమేమి కొన్నారు, ఏమేమి చూసారు, మీకు ఏమేమి నచ్చింది?
ఎక్కువ శారీస్ చూస్తామండి. శారీసే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి, శారీసే తీసుకుంటాను.
ఓకే.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తాం, ఇక్కడే బాగుంటుంది. మాకు ఈసారి గిఫ్ట్ కూడా వచ్చారు, చాలా బాగుంది.
సౌత్ ఇండియాలో మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన ఏంటి అంటే డిజైన్స్ are
offers, designs.
ఏమేమి డిజైన్స్ నచ్చినాయి మీకు?
శారీ మీద ఉన్న డిజైన్స్ అంటే చాలా పలు రకాలు ఉంటాయి కదా, చాలా చాలా డిజైన్స్ ఉంటాయి, వాటిని వర్ణించలేం కదా, చాలా బాగుంటాయి.
రేట్స్?
రేట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
గిఫ్ట్ గిఫ్ట్లు ఏమైనా ఇస్తున్నారా ఫెస్టివల్ ఆఫర్?
ఇస్తారండి, ఎప్పుడు ఇస్తూ ఉంటారు.
ఓకే.
అఖిల అండి.
ఓకే.
ఇప్పుడే టెన్ మినిట్స్ అవుతుంది వచ్చి చూస్తున్నాం. శారీస్ చూసాం, బాగున్నాయి.
సౌత్ ఇండియాకి ఎందుకు వస్తారు, ఎలా ఏమేమి నచ్చుతాయి?
సౌత్ ఇండియాలో అన్నీ అవైలబుల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. టోటల్ బెడ్షీట్స్, శారీస్ అన్నీ ఉంటాయి. శారీస్ చూసాం, బెడ్షీట్స్ చూస్తున్నాం. బెడ్షీట్స్, శారీస్ బాగున్నాయి, బెడ్షీట్స్ తీసుకుంటున్నాం.
శారీస్ మీకు ఏమి నచ్చుతాయి?
ఇంకా ఈ ఫ్లోర్లోనే ఫస్ట్ ఇక్కడికే వచ్చాం, టెన్ మినిట్స్ అవుతుంది. అన్నీ పట్టు చీరల దగ్గర నుంచి fancy, silk saris, daily wear అన్నీ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. అవును.
ఎందుకని?
అంటే ఇది పెట్టినప్పటి నుంచి ఇక్కడికే అలవాటు అయింది, అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇక్కడికే వస్తున్నాం.
అంటే చాలా షోరూమ్లు ఉన్నాయి కానీ సౌత్ ఇండియాకే ఎందుకు వస్తారు?